కీర్తిశేషులు జిల్లెల అరుణ జ్ఞాపకార్థం సిద్దారెడ్డి పలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం ఆదర్శనీయమని మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో కీర్తిశేషులు జిల్లెల అరుణ జ్ఞాపకార్థంగా భర్త జిల్లెల సిద్దారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి beds, wheel chairs, L E D lights మాజీ ఎమ్మెల్యే కొమ్మూరితో కలిసి అందజేశారు. అలాగే గోపాల్ నగర్ ఎంపీపీఎస్ ప్రభుత్వ పాఠశాలలో వాటర్ ప్లాంట్, జిరాక్స్ మిషన్, గ్రామ పంచాయతీ కార్యాలయానికి ఎయిటీ ఎల్ఈడి వీధి లైట్లను అందించారు.
అన్ని వసతులు ప్రభుత్వమే కల్పించాలని మనం అనుకుంటే ఒకేసారి ప్రభుత్వానికి వీలు కాదు. ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తుంది. సమాజంలో అభివృద్ధి అయిన వాళ్ళు, అదేవిధంగా ఇతరులకు సాయం చేయగలిగిన వాళ్ళు ముందుకొచ్చి సాయం చేస్తే వారికి మంచి జరుగుతుంది. ఈ వారు ఇచ్చిన సహకారంతో ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మన స్వర్గీయ శ్రీమతి జిల్లెల అరుణా సిద్దారెడ్డి గారు two years two and half years అయింది దాదాపు చనిపోయి, అనుకోని ప్రమాదం వలన, కరెంట్ షాక్ వలన అకస్మాత్తుగా చనిపోయింది. ఆ రోజు మేమంతా కూడా జనగామలో ఉన్నాం. సిద్దారెడ్డి గారితో పాటు మేము కూడా వచ్చి ఆ కార్యక్రమం జరిపేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు తలుచుకుంటే మళ్ళీ బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె చేతి వంట మన అందరు మన దాంట్లో అందరూ చాలామంది కూడా ఎప్పుడో ఒక రోజు మనం భోజనం చేసి ఉండొచ్చు. నేను కూడా భోజనం చేసిన. మనకు అన్నం పెట్టిన వాళ్ళని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఆమె ఎక్కడున్నా కానీ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులైన సిద్దారెడ్డి గారు కానీ పిల్లలకు కానీ మనోధైర్యం ఇచ్చి ముందుకు పోవాలనే ఉద్దేశంగా నేను కోరుతున్నా. మరి ఈ సందర్భంగా ఈ అకేజన్తో ఈ కార్యక్రమంతో తన వంతు వాటా డబ్బులు ఇచ్చి మన బచ్చన్నపేట మండలంలో, బచ్చన్నపేట టౌన్లో హాస్పిటల్లో కావాల్సిన వస్తువులు, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో కావాల్సిన వస్తువులు, అదేవిధంగా గ్రామ పంచాయతీలో కావాల్సిన వస్తువులు, మరి దాదాపు ఏడెనిమిది లక్షల రూపాయల విలువైనటువంటి స్ట్రీట్ కాజ్ అనే ఎన్జిఓ సంస్థ, ఆ సంస్థలో సభ్యులైనటువంటి శ్రీ గోకర Gokaraju Rangaraju engineering college management వాళ్ళు ఆ సంస్థ ద్వారా ఇవన్నీ కూడా దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వస్తువులు అక్కడ హాస్పిటల్కి అయితేనేమి, ప్రైమరీ స్కూల్కి అయితేనేమి, ఇక్కడ గ్రామ పంచాయతీకి అయితేనేమి ఇచ్చినందుకు వారికి మనందరి తరఫున మనం బచ్చన్నపేట.
తయారు చేసి వారికి ఇవ్వడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఒక నెల రోజుల కింద లిస్ట్ ఇస్తే మాకు వారం రోజుల కింద ఈ మెటీరియల్ అంతా పంపారు. ఎందుకంటే స్వచ్ఛందంగా స్ట్రీట్ కాజ్ స్వచ్ఛంద వాళ్ళు స్పందించి జిల్లాలో ఉన్న జ్ఞాపకార్థం, మా మెసేజ్ జ్ఞాపకార్థం ఇచ్చినందుకు వారికి, దాని ద్వారా Gokaraju Rangaraju institute of technology వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ముఖ్య అతిథిగా రావాలని మీ చేతుల మీదకి ఇది చేయాలని అన్న ప్రతాప్ అన్న టైం మొన్న సాయంత్రం చెప్పిండు. ఎల్లుండి ఖచ్చితంగా వస్తా, పదిన్నర పదకొండు గంటలకు వస్తాను. ఆ, ముఖ్య అతిథిగా టైం ఇచ్చిన ప్రతాప్ అన్న గారికి వారికి నా తరపున కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మన మండలం నుండి ప్రతి గ్రామం నుండి వచ్చిన కార్య